ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. ఉగాది మార్పును సూచిస్తుంది. ఈ మార్పు భవిష్యత్తుకు నాంది. మరి విశ్వవసనామ సంవత్సరంలో మరి ధనుర్రాశి వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, వాళ్ళలో మార్పులు చేర్పులు ఎలా రాబోతున్నాయి, మరి ఆ మార్పులకు కారణంగా ఎలాంటి సూచనలు వాళ్ళు పాటిస్తే బాగుంటుంది అని ఈరోజు వాళ్ళందరికీ కూడా వివరించడానికి మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు ఆస్ట్రో సైకాలజిస్ట్ నాగనాథ్ గారు ఉన్నారు. మరి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అందరికీ పరిష్కారం చక్కగా చెప్పగలరు కాబట్టి ఆ పరిష్కారం ఎలా చెప్పబోతున్నారనేది వివరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ నిర్మల. నాగనాథ్ గారిని సంప్రదించాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు ధనుర్రాశి వారికి ఈ ఉగాది నుంచి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, వాళ్ళ గ్రహస్థితి, వాళ్ళు ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి వాళ్ళ జీవితాలలో, అలాగే ఒకవేళ వాళ్ళ సమస్యలను ఎదుర్కోబోతున్నారంటే ఆ వీటికి పరిష్కారాలు ఎలా ఉండబోతున్నాయో మీరు వివరిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను సార్.
తప్పకుండా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ శ్రేయోభిలాషి మీ ఎస్వి నాగనాథ్, ఆస్ట్రో సైకాలజిస్ట్. ధనుర్రాశి వాళ్ళకి చతుర్థ భావంలో వీళ్ళకి షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది.
Okay sir.
ఈ షడ్గ్రహ కూటమితో పాటు వీళ్ళకి గురుగ్రహము వాళ్ళకి పండగ రోజు వృషభ రాశిలో ఉంటాడు, మిథున రాశిలో వాళ్ళకి కుజుడు, సింహరాశిలో వాళ్ళకి కేతువు ఉంటాడు.
Okay sir. Ketu.
So వీళ్ళకి మెయిన్ ఈ షడ్గ్రహ కూటమి యొక్క ప్రభావాన్ని మనం విశ్లేషించే ముందు అసలు వీళ్ళకి ఈ మే మాసం అంటే మే పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు లోపల గురుగ్రహము వీళ్ళకి వీళ్ళ రాశి నుంచి అంటే ధనుర్రాశి నుంచి సప్తమ భావానికి మారుతాడు.
Okay. ఓకే.
రాహుగ్రహము మీనరాశి అంటే చతుర్థ భావంలో ఉన్నటువంటి రాహుగ్రహం వీళ్ళకి కుంభరాశి తృతీయంలోకి వస్తాడు. అదే కేతు గ్రహం వీళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం అయితే దశమ భావంలో ఉన్నాడు, భాగ్యంలోకి వస్తాడు, అంటే తొమ్మిదింటికి వస్తాడు.
Okay.
ఇది వీళ్ళకి గ్రహస్థితిలో మే మాసం నుంచి ప్రధానంగా వచ్చేటువంటి గ్రహం గ్రహస్థితిలో మార్పు. చతుర్థ భావంలో గ్రహ గ్రహకూటమి ఏదైతే షడ్గ్రహ కూటమి ఉందో అది వాళ్ళకి త్రీ ఫోర్ డేస్లో అది చంద్రుడు చంద్రుడి యొక్క ప్రయాణం మేషంలోకి వచ్చిన తర్వాత మారిపోతుంది. కాలానుగుణంగా అంటే ఒక మూడు నాలుగు నెలలు తీసుకుంటే అక్కడ కేవలం ఒక శనిగ్రహం తప్ప మిగతా అన్ని గ్రహాలు మారిపోతాయి అక్కడి నుంచి.
Okay.
సో కాబట్టి వీళ్ళకి షడ్గ్రహ కూటమి అనగానే ముఖ్యంగా ఈ పండగ రోజు షడ్గ్రహ కూటమి ఉంది, ఈ గురు సంచారం కూడా మే మాసం నుంచి ఉంది, రాహు సంచారం ఉంది. వీటన్నిటి మనము ఓవరాల్గా సంవత్సరాంతరం జరిగేటువంటి గ్రహస్థితులు మనం మార్పులు చూస్తే ఈ చతుర్థ భావంలో ఏర్పడినటువంటి ఈ గ్రహ కూటమి ప్లస్ గురు సంచారం అంటే సప్తమ భావంలో ఒకరు మారిన గురువు, ఈ రాశ్యాధిపతి కూడా గురువే ధనురాశికి.
ఓకే.
సో మనము వీళ్ళని మానసికంగా కూడా కొన్ని విషయాల్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ధనురాశి వాళ్ళకి అత్యంత స్వేచ్ఛ కోరుకున్నటువంటి రాశుల్లో ద్వితీయ రాశి ఇది.
Okay sir. Okay sir.
ప్రథమ రాశి ఎవరు? మిథునం. మనం ఆల్రెడీ మాట్లాడింది దాని గురించి.
Okay. అవును.
ఈ మిథున రాశి వాళ్ళు వీళ్ళు దైవాంశ సంభూతులు లాంటి జీవ జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు.
Yes.
అంటే they always wanted to be garlanded by the society, people for their knowledge.
Okay.
అంటే వాళ్ళు ఎటు పడితే అటు గౌరవం ఇష్టం ఉండదు మేడం వాళ్ళకి. వాళ్ళు చేసిన కష్టానికి, వాళ్ళ సామర్థ్యానికి, వాళ్ళ తెలివితేటలకి, మేధస్సుకి మాత్రమే గౌరవం రావాలని కోరుకునేటువంటి నిజాయితీ ఉంటుంది వీళ్ళకి.
Yes. ఓకే.
వీళ్ళతో మీరు మాట్లాడితే ఎక్కువసేపు మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏంటి అన్నది మీకు పావు గంటలో తెలిసిపోతుంది.
లేదు, తెలిసిపోతుంది.
అట్ the same time ఈ ధనురాశిలో వాళ్ళకి ఎక్కువ స్వేచ్ఛని కోరుకోవడం వల్ల వీళ్ళు ఎక్కడ కూడా స్థిరంగా ఉండరు.
అది
ఎక్కువగా ఎక్కువగా ఐడెంటిటీ ఇష్టపడతారు, అభినందనలు ఇష్టపడతారు. కాబట్టి వీళ్ళు చేసే ప్రతి పనిలో కూడా చాలా ఉన్నతమైనటువంటి పనులు చేయాలి, ఉన్నతమైన కార్యాచరణ, గొప్ప గొప్ప చదువులు చదవాలి, గొప్ప గొప్ప పదవులు అలంకరించాలి.
ఎస్.
వీళ్ళు రాజకీయాల్లో ఉన్నారనుకోండి, they want to go to the top. వీళ్ళు అకాడమిక్స్లో ఉన్నారనుకోండి, they want to choose the best university of the world.
Okay.
Employment అనుకోండి, they want to reach the highest designation in the particular domain. ఏ ఫీల్డ్లో ఉన్నా కానీ they always wants people to look at them. అంటే ఇట్లా వాళ్ళని గౌరవంగా ఉన్నతంగా చూడాలనేటువంటి భావము వీళ్ళకి అంతర్లీనంగా పుట్టుకతో ఉంటుంది.
పుట్టుకతో గట్టిగా.
ఇప్పుడు ఈ చతుర్థ ఈ చతుర్థ భావంలో ఉండగానే విద్యాస్థానము ఇవన్నీ వస్తాయి. విద్య, ఈవెన్ మాతృస్థానము, రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్, ల్యాండ్, గోల్డ్ ఇవన్నీ కూడా ఈ చిరచరాస్తులకు సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా ఈ చతుర్థ భావంలో వస్తాయి.
ఓకే.
కానీ అందులో కూడా మిశ్రమ గ్రహ ఫలితాలు ఉన్నాయి. మిశ్రమం అంటే అంటే శత్రుస్థానానికి సంబంధించినవి, మిత్రస్థానానికి సంబంధించిన గ్రహాలన్నీ కూడా అందులో ఉన్నాయి. మరి వీళ్ళు విద్యార్థులుగా ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళి చేయాలనుకుంటున్నప్పుడు సూచన ఏం చెప్పచ్చు అంటే, మీరు ఒక ఐడెంటిటీ కోసము కేవలం మీరు మీ పేరులో ఒక నాలుగు ఒక ప్రైడ్ అచీవ్మెంట్స్ రావాలి అనుకోవడంలో మీ మేధస్సు వేరు, గుర్తింపు కోసం మీరు చేసే ప్రయత్నం వేరు, రెండు సపరేట్ కదా మేడం.
అవును అవును అవును.
మీ ఇంటెలిజెన్స్ మీకు ఉంటుంది, కానీ ఈ ఇంటెలిజెన్స్ని మీరు కేవలం ఐడెంటిటీ కోసము లేకపోతే మీకు ఎన్విరాన్మెంటల్ ప్రొవొకేషన్ అంటే చుట్టుపక్కల వాళ్ళకు వచ్చింది నాకు కూడా రావాలి అనే కోణాన్ని మీరు మాత్రం విస్మరించాలి, వదిలేసేయాలి దాన్ని.
విస్మరించాలి, అది.
వీళ్ళు పూర్తిగా నిజాయితీ, ఎందుకంటే వీళ్ళు ఒకసారి నిర్ణయం తీసేసుకునేటప్పుడు దాని గురించి దూరాలోచన, ప్రణాళిక, ఇన్ఫర్మేషన్ ఎక్కువ తీసుకోరు మేడం. చూడ్డానికి మాత్రం చాలా జీనియస్ కనపడతారు, కానీ ఆచరణకు వచ్చేటప్పటికి మరి షాక్ అయిపోతారు.
కనబడతారు.
ఏంటి నేను ఏదో ఊహించుకున్నా, ఇదేంటి ఇంత మరీ చిన్నపిల్లలు కూడా ఇంత చిన్నగా ఆలోచించారు అనేటువంటి ఆలోచన కూడా ఉంటుంది.
అదే ఉంటుంది.
సో వీళ్ళు అనుభవం నుంచి జీవితాన్ని గుణపాఠాలు నేర్చుకోవడం వల్ల అందులో వాళ్ళ తప్పుని వాళ్ళు స్వీకరించారు మేడం. మిథున రాశి తర్వాత ఒక డినయల్ మెకానిజం ఒకవేళ మీకు కనపడుతుందంటే ధనురాశిలో వాళ్ళకి కనిపిస్తుంది.
ధనుర్రాశి వాళ్ళు
దేనైనా తిరస్కరిస్తారు, దానికి కారణాలు పక్కన వాళ్ళ మీద వేసేస్తారు.
పక్కన వాళ్ళ మీద.
సో ఈ డినయల్ మెకానిజం వల్ల వీళ్ళు వీళ్ళ ఆల్టర్నేటివ్ స్ట్రెంగ్త్ వీళ్ళు ఏం క్రియేట్ చేసుకుంటారంటే ఒక ఫిలాసఫికల్ టెండెన్సీ వీళ్ళు డెవలప్ చేసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు మీరు సూటిగా ఒప్పేసుకున్నారు అనుకోండి మేడం, నా ఆర్థిక స్తోమత ఇంతే, నా వల్ల ఈ ఈ వైఫల్యం వచ్చింది అనుకుంటే దానికి మీకు వేదాంతం అవసరం లేదు, సూటిగా ఒప్పేసుకున్నట్టే.
అవును, ఖచ్చితంగా.
సో వీళ్ళు ముఖ్యంగా ఈ ధనురాశిలో జన్మించిన వాళ్ళు చాలామంది కూడా అండర్ అచీవర్స్ లాగా మిగిలిపోవడానికి కారణం ఏది? ఈ లక్షణమే.
వీళ్ళకి ఎంత సామర్థ్యం తెలివితేటలు ఉన్నా కానీ అందరితో కలిసిపోయేటువంటి సామాజిక పరమైనటువంటి లౌకిక జ్ఞానం శూన్యం.
ఓకే.
మీకు ధనురాశిలో పది మందిలో ఎనిమిది మందికి ఈ లౌకిక జ్ఞానంతో వచ్చేటువంటి సమస్యలు, ప్రాపంచిక పరమైన అవగాహనతో సంబంధించిన విషయాలు, వీటిని వీళ్ళు కేవలం థియరటికల్గా తెలుసుకోవడానికి యూట్యూబ్లోనూ గూగుల్లో తెలుసుకోవడానికి ఇష్టపడతారు తప్ప they are not really prepared to experience what all which is more influential and which is more productive for these people.
okay.
వీళ్ళు ప్రతిదీ కూడా ఊహాత్మకంగా ఇన్ఫర్మేషన్ ద్వారా తీసుకోవడానికి ఇష్టపడతారు.
అది.
ఈ లక్షణం ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళకి రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గ్రహము గురుగ్రహం మిథున రాశిలోకి మేలు వస్తాడు, తృతీయంలో రాహు.
ఓకే.
సో వీళ్ళకి కుటుంబపరమైనటువంటివి ఆస్తి తగాదాలు, కోర్టు కచేరీలు, తల్లిదండ్రుల ఆస్తులు, వీటికి సంబంధించినవి, జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ప్రధానంగా ముఖ్యంగా వీళ్ళకి ఈ జూన్ మాసం నుంచి వీళ్ళకి ఎఫెక్టివ్ ఉంటాయి madam.
Effect
June, July, August వీళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణము, వీళ్ళ నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితులు ఎంత ఎంత ప్రేరేపించినా కానీ ఒత్తిడిని తీసుకొని అంతర్లీనంగా పెట్టుకుంటారు తప్ప ఆ ఒత్తిడిని బయటకు తీసేటువంటి ప్రయత్నం చేయరు చేయరు రెండోది వీళ్ళు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు షేర్ మార్కెట్స్లో కానీ, గోల్డ్లో కానీ, ల్యాండ్స్లో కానీ వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా ఈ మూడు మాసాలు వీళ్ళకి అడ్వైజ్డ్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
బయటికి పెట్టరు మళ్ళీ.
అయితే వీళ్ళకి మోస్ట్ అంటే చాలా వాయిదా వేసుకోవడం మంచిది వీళ్ళకి.
వాయిదా వేసుకోవడం మంచిది. అది.
సెప్టెంబర్ సెప్టెంబర్ అంటే ఆగస్ట్ ఎండింగ్ సెప్టెంబర్ నుంచి వీళ్ళు ఏదైతే వీళ్ళు వీళ్ళు గతంలో వీళ్ళు అనుకున్నారో, గతంలో ఆల్రెడీ వీళ్ళకి ప్రాపర్టీకి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నాయో, ఫ్యామిలీ డిస్ప్యూట్ ప్రాపర్టీస్ ఉంటాయి చూడండి, వీటికి సంబంధించినవి ఉంటాయో, ఇవన్నీ కూడా వీళ్ళకి ఒక కొలిక్కి వచ్చి ఒక క్లారిటీకి వచ్చేటువంటి అవకాశాలు వీళ్ళకు ఉంటాయి. వీళ్ళకి బెస్ట్ టైం ఏది అంటే మాత్రం ఈ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయ్యేటటువంటి పీరియడ్. ముఖ్యంగా వీళ్ళకి సంవత్సరాంతరంలో దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలు, ఇవి కేవలం ఆస్తికి సంబంధించిన మాత్రం చెప్తున్నాను.
Okay.
Property, disputed property or anything related to the court issue, వీటికి సంబంధించినవి వీళ్ళకి అనుకూలమైన వాతావరణం ఆగస్టు మాసం తర్వాత నుంచి సంవత్సరాంతరంలో వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. ఇవి దీర్ఘకాలిక సమస్యలకు ఇది ఒక కోణం ఉంటుంది.
ఓకే.
కానీ వీళ్ళు వ్యక్తిగతంగా కుటుంబ పరంలో వీళ్ళు తీసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు ఏంటంటే, ఇప్పుడు తల్లి తల్లిదండ్రులు ధనురాశి వాళ్ళు అనుకోండి, వీళ్ళకు కూడా ఏంటంటే నేను ఇందాక చెప్పాను చూడండి, ఒక ప్రైడ్ అచీవ్మెంట్ కావాలి.
ఓకే.
మీరు మీ పిల్లవాడికి ఉన్నతమైనటువంటి గుర్తింపు రావాలి, ఉన్నతమైనటువంటి పేరు రావాలని మీరు కోరుకోవడం తప్పలేదు. కానీ వాళ్ళకి ఆ సామర్థ్యం ఉందా లేదా మీరు చూడాల్సినటువంటి సందర్భం కూడా ఇప్పుడే.
అది కూడా గమనించాలి.
ఇప్పుడు వాళ్ళని మీరు పుష్ చేస్తారు, ప్రొవోక్ చేస్తారు, వాళ్ళ కోసం వాళ్ళు ఒక ట్రై ఒక ట్రాక్లో వెళ్తున్నారంటే మిగతా ఏరియాస్లో వాళ్ళకు వదిలేయడం.
అవును.
ఇట్లాంటి తల్లిదండ్రులుగా మాత్రం ధనురాశిలో జన్మించిన వాళ్ళు వాళ్ళ ఆలోచనల్ని పిల్లల మీద ప్రభావితం చేయడానికి మాత్రం ఇది కరెక్ట్ పీరియడ్ కాదు కాదు కాకపోతే వాళ్ళ ఎబిలిటీ ఎంత, పిల్లల ఎబిలిటీ ఎంత ఉంది, వాళ్ళు చేయగలిగేటువంటి సామర్థ్యం నిజంగా ఉందా అన్న విషయాన్ని కూడా గ్రహించాలి.
కాదు.
ప్లస్ వీళ్ళకి కొంత మొహమాట వైఖరి, ఇంట్రోవర్ట్ నేచర్ కూడా ఉంటుంది. సో వీళ్ళు దాన్ని పోగొట్టుకోవడానికి కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తే తీసుకునే నిర్ణయంలో దూరదృష్టి పెరుగుతుంది మేడం.
ఓకే.
వీళ్ళకి లాంగ్ అంటే లాంగ్ టర్మ్ బేస్డ్ ప్లాన్స్ వీళ్ళకి తక్కువ ఉంటాయి.
తక్కువ ఉంటుంది.
వీళ్ళు షార్ట్ టర్మ్ గోల్స్ ఎక్కువ పెట్టుకుంటారు. వాటినే వీళ్ళు చాలా కన్ఫ్యూజ్డ్ స్టేట్లో అచీవ్ చేస్తారు.
Okay.
One of the most confused రాశి ఏదైనా ఉంది అంటే ధనురాశి.
ధనురాశి.
మీరు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అడిగితే వాళ్ళు ఫస్ట్ ఇచ్చే డేట్ ఆఫ్ బర్త్ మళ్ళీ సెకండ్ టైం ఆలోచించుకుని ఇచ్చే డేట్ ఆఫ్ బర్త్ కూడా చేంజ్ ఉంటుంది మేడం. అంత కన్ఫ్యూజ్డ్ ఉంటారు. ఎందుకు అంటే ఎప్పుడు మల్టీ డైమెన్షనల్ థాట్స్, ఒక పనిలో నుంచి ఇంకో పని, ఇంకో పని నుంచి పొద్దు నుంచి వంద పనులు చేస్తారు. సో ఇన్ని యాక్టివిటీస్ పెట్టుకోవడం వల్ల ఒక యాక్టివిటీ నుంచి ఇంకో యాక్టివిటీకి షిఫ్ట్ అయ్యేటప్పటికి ఇది మెమరీ తగ్గిపోతుంది.
ఓకే.
సో ఇది స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇది మెయిన్ స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోవాలి.
స్టూడెంట్స్. ఓకే.
స్టూడెంట్స్లో మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి నేను ఈ పని చేస్తే ఏం పేరు వస్తుంది, నాకు ఎంత గౌరవం పెరుగుతుందన్న ఆలోచన ఎక్కువ ఉంటుంది తప్ప వాళ్ళు చదివే చదువు, చదువుకు సంబంధించిన ప్లాట్ఫామ్ ఏంటి, రేపు పొద్దున్న కెరియర్ ఏంటి అనే లాంగ్ టర్మ్ గోల్స్లో వీళ్ళకి క్లారిటీ ఉండదు. ఇది పేరెంట్స్ గమనించాలి.
ఓకే.
ఇది కనుక గమనించలేదో, ఎందుకంటే మెయిన్ ప్రధానంగా విద్యార్థులు, విదేశాల్లో చదువుకునే వాళ్ళు, ఈ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, గోల్డ్ బిజినెస్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ ఎక్కువగా ఈ గ్రహస్థితిలో వచ్చేటువంటి మార్పులు ప్రతికూల అనుకూలమైన వాతావరణాన్ని క్లియర్గా చూపిస్తుంది.
Okay sir. ఎందుకంటే మరి ధనుర్రాశి వాళ్ళకి కొంచెం వాళ్ళు సమస్యలు ఎదుర్కోబోతున్నారు కాబట్టి మరి వీళ్ళకు కూడా మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
నేను అందరికీ ఒకటే సూచన మేడం, ఎందుకంటే పనికొచ్చే సూచన ఒకటే, ప్రొడక్టివ్గా.
అదే. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళకు పనికొచ్చేది, వాళ్ళకు ప్రొటెక్ట్ ప్రొటెక్టివ్గా ఉండేది, వాళ్ళకు అనుకూలమైనది, వాళ్ళకు పైసా ఖర్చు లేనిది పరిష్కారం.
కరెక్ట్.
ఇది వాస్తవం. ఎందుకంటే మీరు ఎలా తీసుకున్నా ఓకే, నేనైతే ఇది ఖచ్చితంగా చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. <chuckles>
మీ మీ ఆడియన్స్ కూడా చెప్తే బాగుంటుంది,
ఖచ్చితంగా చెప్తారు సార్, ఖచ్చితంగా చెప్తారు, ఖచ్చితంగా చెప్తారు.
మీ వ్యూవర్స్. సో ధనురాశి వాళ్ళకి నేను చాలా అనుభవంతో చెప్తున్నాను, ఎన్నో వేల జాతకాలు చూశాను నేను. ఈ ధనురాశి వాళ్ళకి ఎప్పుడు కూడా జీవితంలో వాళ్ళ అతి ఉత్సాహం అంతా కూడా పేరు, డబ్బు, అంటే ఆర్థికంగా ఇండిపెండెంట్గా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు డబ్బు సంపాదించి ఎదుటి వాళ్ళ మీద అహంకారం చూపారు మేడం.
అదే.
వాళ్ళు లావిష్గా ఖర్చు పెట్టేస్తారు. వాళ్ళు ఖర్చు పెట్టుకోవడానికి వాళ్ళు డబ్బులు ఒకళ్ళు అడగడానికి అభిమానం కాబట్టి డబ్బు సంపాదిస్తారు. కానీ చూసే వాళ్ళకి ఎట్లా అనిపిస్తారు, వీళ్ళు వీళ్ళు డబ్బు మనిషి అనిపిస్తారు.
అవును.
కానీ వీళ్ళు సహాయం చేసినప్పుడు కూడా వీళ్ళు చాలా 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 ప్రేమతో సహాయం చేస్తారు.
అవును.
వీళ్ళలో సమస్య ఏంటంటే ప్రతిదీ కూడా ప్రేమతోని ఇన్వాల్వ్మెంట్తోని చేసే లక్షణం ఉండడం వల్ల లౌకికంగా తార్కికంగా చేసేటువంటి పనులు తక్కువ ఉంటాయి. కాబట్టి మీరు కోరుకున్నవి జీవితంలో పేరు ప్రఖ్యాతలు, డబ్బు అయినా కానీ మీరు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ దగ్గర పనిచేసేటప్పుడు మీరు చేసిన పనికి, మీ శ్రమకి కావాల్సినటువంటి లాభాన్ని కానీ దానికి శ్రమకు దగ్గర ఫలితాన్ని కానీ మీరు అడగలేనట్టు సున్నితత్వం కూడా ఉంటుంది.
ఓకే.
మరి వీటన్నిటి వల్ల మీరు కోల్పోయి తర్వాత మీరు అంటే మీ మానసికంగా మీరు కృంగిపోవడం కంటే ఒక చిన్న టిప్ చెప్తాను, మీరు ఫాలో అవ్వండి.
ఓకే సార్.
ఒక <clears throat> ఇట్లాంటిది ఏదైనా మీకు మీకు తోచినది ఒక మాల తీసుకోండి.
Okay sir.
ఈ మాల తీసుకున్నప్పుడు మనము మనం మంత్రం మంత్రం చదువుతామా, లేకపోతే మనం ఏదన్నా ఆలోచన ఈ బీట్కి సంబంధించినటువంటిది మనం మూమెంటం స్టార్ట్ చేస్తాం చూడండి. ఇక్కడ ఈ మాల మీరు ఎప్పుడైతే మీరు మూమెంటం స్టార్ట్ చేస్తారో, ఇట్లా మూమెంట్ స్టార్ట్ చేస్తారో, ఈ మూమెంట్ స్టార్ట్ చేసినప్పుడు మీరు ఈ యొక్క <clears throat> ఈ ఇండెక్స్ ఫింగర్ నుంచి మీకు తంబ్, ఈ బొటన్ వేలు నుంచి చూపుడు వేలు, ఈ రెండిటికి సంబంధించిన స్పర్శ, ఈ స్పర్శతో పాటు ఈ బీట్స్ని మీరు కౌంట్ చేయడం ఒకటి, స్పర్శ సెన్స్ ఒకటి, ఈ బీట్స్ కౌంటింగ్ ఒకటి.
ఓకే. ఓకే.
ఇది దీంట్లో మీరు ఏకాగ్రతతోని మీరు కళ్ళు మూసుకొని మీరు సాధన చేయండి. ఈ సాధన చేసే ప్రక్రియలో మీరు సెకండ్ స్టేట్ ఏంటంటే మీ యొక్క మీ రెస్పిరేటరీ సిస్టమ్, అంటే మీ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద మీరు ఈ శ్వాసక్రియ మీద ధ్యాస పెట్టండి.
Okay sir.
మూడో స్థితి ఏంటంటే మీ వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి బలాలు బలహీనతలు నేను చెప్పాను కాబట్టి ఈ బలాలు బలహీనతలు మీ జీవితాన్ని ఎంత ప్రభావితం చేస్తున్నాయా లేదా అన్నది ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.
ఓకే.
ఎప్పుడైతే మీ బుద్ధికి సంబంధించినటువంటి ఆలోచనలు, మీ యొక్క బలాలు బలహీనతలు, శ్వాస మీద ఎప్పుడైతే మీకు ఏకాగ్రత వస్తుందో, అట్ the same time మీరు ఇక్కడ ఈ బీట్స్ని మీరు మూవ్ చేస్తున్నప్పుడు ఈ స్పర్శ ద్వారా మీరు పొందే అనుభూతి, this is what is happening, this is what is doing system, this is what is happening system, this is what is your recollecting memory, recollecting about your personality.
Okay.
ఈ మూడు క్రియల్ని మీరు ఒకవేళ పదిహేను నిమిషాలు ఏకాగ్రత దగ్గరికి చేయగలిగితే, ఈ ఏకాగ్రత వల్ల మీరు సంపాదించేటువంటి ఆస్తి ఏదైనా ఉంది అంటే అదే దాన్ని ఏమంటారు అంటే మనము అబ్జర్వేషన్ సెన్స్, పరిశీలన భావం అంటారు. ఈ పరిశీలన భావమే మీ యొక్క ఆత్మ సంకల్పానికి, మీ యొక్క సంకల్పానికి ఇది ఒక ఎనర్జీ లాగా తయారవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ ఎనర్జీ మీకు యాడ్ అవుతుందో అప్పటి వరకు స్తంభించిపోయినటువంటి మీ యొక్క సంకల్ప బలం కానీ, మీ ఆలోచన, బుద్ధి అవన్నీ కూడా అక్కడి నుంచి మళ్ళీ ముందుకు ప్రోగ్రెస్ అయ్యేటువంటి అవకాశాలు కూడా మీకు బలంగా ఉంటాయి.
Yes.
So external factors మీద మీరు డిపెండ్ కాకుండా ఈ అబ్జర్వేషన్ సెన్స్ ద్వారా, ఈ observation sense is explained as a substance to your soul, ఆత్మకు ఆహారం అంటారు.
Okay.
మన సంకల్పం నిర్వీర్యమైనప్పుడు ఏం ఏర్పడుతుంది మనలో? మనం కోరుకుంటాం కానీ జరగదు. కోరుకున్నది జరగనప్పుడు మనం దాన్ని మానసికంగా భావోద్వేగాల పరంగానే అన్వయించుకుంటాం తప్ప దాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం మనం చేసేటువంటి ప్రయత్నంలో ఎక్కడ కూడా మనము దాన్ని సూక్ష్మంగా మనం దాన్ని ఎలా పరిశీలించాలనుకుంటే దానికి బలమైనటువంటి ఒక సొల్యూషన్ ఏదైనా ఉందంటే అది మన వ్యక్తిత్వమే. ఈ వ్యక్తిత్వాన్ని మనకు రాశి రూపంలో చెప్పినప్పుడు అదే వ్యక్తిత్వాన్ని మనం గ్రహించి దాంతోపాటు మనకు ఉన్నటువంటి ఈ అబ్జర్వేషన్ సెన్స్ ఏదైతే ఉందో ఈ అబ్జర్వేషన్ సెన్స్ అనేది మనకి ఆబ్జెక్టివ్ వరల్డ్కి మన డీపర్ ఎమోషన్స్కి మధ్యలో ఒక వారధిలాగా ఉంటుంది.
Okay sir.
ఎప్పుడైతే ఇది ఈ డిస్టెన్స్ని మీరు కనుక ఎక్స్పాన్షన్ చేసి దీన్ని కనుక క్రియేట్ చేయగలిగితే ఇదే అబ్జర్వేషన్ సెన్స్ అనేది మీకు సంకల్ప బలానికి ఒక ఎనర్జీ ఫామ్ చేస్తుంది.
Okay.
ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీరు ఊహించినవి, మీరు జీవితంలో కోరుకుంటున్నవన్నీ కూడా ఆ పాజిటివ్ దిశగా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఈ ప్రక్రియ, ఈ observation, recollecting your personality, strengths and weaknesses. ఆటోమేటిక్గా మిగతా కార్యక్రమాలన్నీ కూడా మీకు తెలియకుండానే జరుగుతాయి, అన్కాన్షియస్లీ జరుగుతాయి. ఇది చేయడంలో మీ యొక్క నిజాయితీ, మీ అంకిత భావము, మీరు జీవితంలో ఏమవ్వాలనుకుంటున్నదని మీరు ఎంతవరకు హానెస్ట్గా మీకు మీరు కన్ఫెస్ చేసుకుంటారన్న దాన్ని బట్టే మీ రిజల్ట్ ఉంటుంది. దీంట్లో ఒక రూపాయి కూడా
Okay sir.
ఖర్చు లేదు.
ఖర్చు లేదు.
అవును సార్.
కేవలం మీ పట్ల మీకు ఎంత నిజాయితీ ఉంది, మీ యొక్క వ్యక్తిత్వం పట్ల మీకు ఎంత అవగాహన ఉంది, ఎక్కడో తిరుగుతున్నటువంటి మనసు, బుద్ధి, ఆలోచన ఇవన్నీ కూడా మీ శరీరానికి ఎంత దగ్గరగా వస్తాయో, మీ శరీరంతో ఎంత కలిసిపోతాయో అంతే ఈక్వల్గా మీ సంకల్ప బలం కూడా అంత ముందుకు వెళ్ళి అడుగులు వేస్తూ మీ యొక్క జీవితంలో మీరు సాధించాలనుకున్నటువంటి వైపు తీసుకెళ్ళడమే కాకుండా మీకు సక్సెస్ని కూడా క్రియేట్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు సక్సెస్ఫుల్గా ఉండాలి, ధనురాశి వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్గా ఉండాలి. ఈ సంవత్సరాంతరం మీకు అంత అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ శ్రేయోభిలాషి కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. ఎందుకంటే ధనుర్రాశి వారికి మంచి పరిష్కారాలు మీరు చెప్పారు కాబట్టి అందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాగనాథ్ గారిని సంప్రదించాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.